రిపోర్ట్ అయింది ఫస్ట్ మనకి వచ్చిన న్యూస్ ఏంటంటే ఏసార్ జిల్లాలో ఇద్దరు చిన్నపిల్లలు చింతపల్లి మండలంలో చనిపోయారని వాళ్ళు పోటువత్నా మండలం చిత్తాపల్లి జిల్లాలో ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగే వాళ్ళు చనిపోయారని ప్రిగా మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎంక్వైరీ చేస్తే మనకి తెలిసింది ఏంటంటే రాజగోపాలపురం విలేజ్లో ఒక ట్రస్ట్ పెట్టి పాసా ట్రస్ట్ పరిశుద్ధత అగ్ని స్థుతి ఆరాధన సమితి అని ఒకటి పెట్టి ఆ ట్రస్ట్ కింద ఇది ఒక హాస్టల్ అడుగుతున్నారు ఈ హాస్టల్లో మన ట్రైబల్ ఏరియాస్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ ఉండి వాళ్ళ స్కూల్స్కి పంపించేవాళ్ళు ఇలాంటి ఎయిటీ సిక్స్ పిల్లలు మన ఈ హాస్టల్లో ఉండేవాళ్ళు ఈ పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా మనం ట్రేస్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా మెడికల్ ఫెసిలిటీస్కి తెస్తాం జరిగింది ఇప్పుడు ఇట్లాంటి రిపోర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టైంకి మనకి సుమారు థర్టీ ఫైవ్ పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు అందరికీ కూడా మంచి చికిత్స పొందుతుంది అండ్ తర్వాత ముగ్గురు పిల్లలు ఈ ప్రాజెక్ట్ ప్రాచ్యి ఇద్దరు పిల్లల చింతపల్లి మండలంలో ఒక చైల్డ్ హామ్ కొయ్యూమ్ అంటే హ్యావ్ లాస్డ్ డే లైఫ్ ఇది జరిగింది ఎట్లా అంటే సాటర్డే ఈ పిల్లలందరికీ కూడా డొనేషన్లో ఇచ్చిన ఫుడ్ ఏదైతే మార్నింగ్ ఎలా నైన్ ఓ క్లాక్ ఫుడ్ చేశారో ఆ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మిగిలిపోయిన ఫుడ్ వాళ్ళకి డొనేషన్లో ఇచ్చారు ఆ ఫుడ్ ఇచ్చి ఆ పిల్లలకి రాత్రి డిన్నర్లో పెట్టారు ఆ ఫుడ్లో కొంచెం మిగర్ కషామిలేటెడ్ ఫుడ్ తినటం వల్ల ఈ పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుంది డెలివరీగా అనుకుంటున్నాము ఆ పిల్లలు నెక్స్ట్ డే మార్నింగ్కి వాళ్ళకి వామిటింగ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ మొదలైంది దాని తర్వాత పిల్లలకి చికిత్స ఇప్పించుకో ఇప్పించుకోకుండా వాళ్ళని ఆ పేరెంట్స్ని పింపించేసి వాళ్ళ విలేజెస్కి ఏ అయితే ఏజెన్సీ ఏరియాలో ఉన్న విలేజెస్ ఉన్నాయో అక్కడికి పంపించేసారు సో దానివల్ల ఆ పేద ఆ పిల్లల సిచ్యువేషన్ ఇంత సీరియస్ అయిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది సో ఇలా చేసినందుకు ఎవరైతే ఆ ట్రస్ట్ నడిపే అతని కిరణ్ కుమార్ అనే అందరు ఉన్నారో అతని మీద మనం కల్చబల్ హోమిసైడ్ నాట్ మౌ అంటారు అంటే త్రీ నాట్ ఫోర్ పాటు పాత ఐటీసీలో ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ డిఎన్ఐ సెక్షన్లో కేసు నమోదు చేసి అతను అరెస్ట్ చేశాము ఆల్రెడీ అతను అరెస్ట్ చేస్తాం జరిగింది ఇంకా దీంట్లో ఇంకా కూడా దర్యాప్తు చేసి అతనితో పాటు అతన్ని ఈ హాస్టల్ నలుతంలో ఎవరైనా సహకరించి ఉంటే వాళ్ళని కూడా ఫర్దర్ అరెస్ట్ చేస్తాము అండ్ మిగతా అన్ని విషయాలు కూడా అసలు హాస్టల్ ఎట్లా నడిపారు ఆ ట్రస్ట్ ప్రాపర్ ఆ ట్రస్ట్ పెట్టారు దాంట్లో ట్రస్ట్ మెంబర్స్ కొంతమందికి అందరికీగా అనిపించింది సివియర్ గా కొంతమందికి అది వాళ్ళకి ఉంటుందా హెల్త్ కండిషన్స్ వాళ్ళు కొంతమంది పిల్లలు ఎగ్వింగ్ ఉన్నారు కొంతమంది పిల్లలు వాటర్ తీసుకోలేదు దానివల్ల కొంతమంది పిల్లలకి ఎక్కువ సిమ్టమ్స్ వచ్చాయి కొంతమంది పిల్లలకి తక్కువ సిప్టమ్స్ వచ్చాయి అంటే వాళ్ళకి ఎట్ల రోడ్ పిల్లలు నైన్టీన్ టూ ఉన్నారు ఆ సెక్స్ పిల్లలు చాలా రోజులు చాబ్సెంట్ ఉన్నారు ఆ రోజు అక్కడ పుట్టి తినేదైతే ఎయిటీ సిక్స్ పిల్లలు ఆ ఎయిటీ సిక్స్ పిల్లర్ పిల్లలకి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఎయిటీ సిక్స్ పిల్లర్ని మనం ట్రేస్ చేస్తాము వాళ్ళ పేరెంట్స్ తో కూడా మాట్లాడి వాళ్ళకి మెడికల్ చెకప్ చేయిస్తాం జరిగింది సో ఇప్పుడు ఎయిటీ సిక్స్ లోకి కూడా హాస్పిటల్లో అడ్మిటెడ్ ఉన్నారు దీంట్లో చాలా మంది పిల్లలు పర్వాలేదు అబ్జర్వేషన్లో ఉన్నారు కేజీహెచ్కి కి కొంతమంది పిల్లల్ని షిఫ్ట్ చేసాం ఎవరైతే కొంచెం క్రిటికల్ గా ఉన్నారో దాంట్లో ఒక్క క్రిటికల్ స్టేజ్లో ఉన్నారు స్టేజ్ మేడం ఇది జరిగిందంటే సాటర్డే ఫుడ్ పాయిజనింగ్ జరిగింది ఆ పిల్లలకి సిమ్టమ్స్ అంటే సాటర్డే నైట్ సండే మార్నింగ్ మొదలైంది డెత్ అనేది మనకి సండే లేట్ నైట్ మండే అది ఆర్స్ జరిగింది వచ్చింది అది వన్ నాట్ ఫైవ్ అండ్ పాత దాంట్లో త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ అంటే కల్పేస్ ఐ మర్డర్ అంటే మర్డర్ అంటే ఇతన్ని చంపేద్దామని ప్లాన్ చేసి వెళ్తే ఫోర్ పార్ట్ టూ ఏంటంటే మీకు తెలుసు ఇలాంటి పని చేస్తే అసలు చచ్చిపోవచ్చు అని అయినా అలాంటి పని చేస్తే అది మా పార్ట్ టూ అది మంది మీకు ఎందుకు వేసామంటే అతనికి తెలుసు ఆ పిల్లలకి హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్లో చేర్చాలి అతను పోలీస్ స్టేషన్ కి చెప్పాలి తహసీల్దార్కి చెప్పాలి ఎవరికి చెప్పకుండా అని వాళ్ళ ఊళ్ళో విలేజెస్ పంపిస్తే వాళ్ళు చచ్చిపోగలరని తనకి తెలుసు కదా అందుకే ఆ సెక్షన్ వేస్తాం జరిగింది కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది సో అతన్ని ఫస్ట్ స్టార్ట్ చేస్తామైతే టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్ లో ఒకరి అట్లా తీసుకొచ్చి ఇంత పెద్ద స్థాయిలో నడవలేదు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఏదో ఆయన తీసుకొచ్చే ఏదో ఏజెన్సీ నుంచి నడిపేవాళ్ళు ఇది లాస్ట్ త్రీ ఇయర్స్ వాళ్ళు ఎక్కువ మంది చిన్నలు అయిపోయారు ఎయిటీ సిక్స్ పిల్లలు నీ ఇయర్ ఫస్ట్ టైం ఆయనకి లాస్ట్ ఇయర్ కూడా ఆయనతో మాట్లాడితే తెలిసింది ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా యాభై మంది పిల్లలు అనుకుంటే ఇయర్ ఇంకా ఎయిటీ సిక్స్ అయ్యారు ఆయన దీన్ని ఒక ట్రస్ట్ కాకుండా తర్వాత రిజిస్టర్ చేశారు హాస్టల్ అకామిడేషన్ అది ఉందండి అక్కడ అదంత మంచిగా లేదండి ఒక సింగిల్ షెడ్ ఉంది నేను చూసాను అది జస్ట్ ఒక సింగిల్ షెడ్ ఉంది దాని ఇంకా వాష్ రూమ్స్ ఉన్నాయి అంత మంచి అకామిడేషన్ ఏం కాదు ఇది కాకుండా మనం మళ్ళీ ఇప్పుడు మన ఇన్వెస్టిగేషన్ లో అతను అన్ఆథరైజ్ గా హాస్టల్ నడిపినందుకు అలాగే ఆ ట్రస్ట్ ఏదైతే ఉందో అది ప్రాపర్ గా రిజిస్టర్డ్ ఉందో లేదో ఆయన్ని చూసి దానికి సంబంధించిన సెక్షన్ కూడా యాడ్ చేస్తాం ఇవాళ అతను అరెస్ట్ చేసింది త్రీ మంత్ పార్టీలో అరెస్ట్ చేస్తాం లేకపోతే కోర్టు はい。Okay.